karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్లో సర్పంచ్ రావుల రమేష్ ఐసీడీఎస్ సంయుక్తంగా సామూహిక శ్రీమంతాలు ఘనంగా నిర్వహించారు. 50 మంది గర్భిణీలకు పూలు, పండ్లు, చీర పెట్టి ఆశీర్వదించారు. పుట్టబోయే శిశువు మంచి ఆరోగ్యంగా ఉండేలా పోషకాహారం అందించాలని సూచించారు అధికారులు. సిజేరియన్ కాకుండా సహజ ప్రసవానికే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలని అన్నారు. కాగా ఆడబిడ్డలకు జన్మనిచ్చిన 11 మందికి 5,116 రూపాయల చొప్పున చెక్కులను అందజేశారు సర్పంచి రావుల రమేష్. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ పంచాయతీ ఆఫీసు ఆవరణలో సామూహిక శ్రీమంతాలు నిర్వహించారు. సర్పంచి ఐసీడీఎస్ ఆధ్వర్యంలో 50 మందికి చీరలు, పండ్లు అందించి ఆశీర్వదించారు. అనంతరం గ్రామంలో ప్రతి ఆడపిల్లకు రమేష్ అన్న కానుకను అందజేశారు. తిమ్మాపూర్ మండలంలోని నుస్తులాపూర్లో పుట్టిన ఆడపిల్లకు 5,116 రూపాయల బహుమతిని అందజేస్తున్నారు స్థానిక సర్పంచి రావుల రమేష్. తాజాగా నేడు మరో 11 మందికి 5,116 రూపాయల చొప్పున డిపాజిట్ పత్రాలను తల్లిదండ్రులకు అందజేశారు ఆయన. ఇప్పటికే నుస్తులాపూర్ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామన్నారు సర్పంచి రావుల రమేష్. ఇటీవల జాతీయ స్థాయిలో చైల్డ్ ఫ్రెండ్లీ అవార్డు దక్కించుకుందన్నారు. రమేష్ అన్న కానుక స్కీమ్ను గ్రామంలో నిరంతరాయంగా కొనసాగిస్తానని తెలిపారు. ఆడపిల్లలు అన్ని రంగాల్లో ముందుండాలని సూచించారు. ఇప్పటికే గ్రామంలో ఎవరు చనిపోయినా దహన సంస్కారాలు ఉచితంగా చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో CDPO Sabitha, ACDPO Aravinda, supervisor Srilatha, ఉప సర్పంచ్ బెత్తి శ్రీనివాసరెడ్డి, వార్డు సభ్యులు వంగళ శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో నేను గెలిచిన నుంచి 5 సంవత్సరాల నుంచి నుస్తులాపూర్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసినాను. సుమారు నుస్తులాపూర్ గ్రామంలో 7 కోట్ల వరకు పూర్తి స్థాయిలో అన్ని కుల సంఘాలు, సీసీ రోడ్లు, మహిళా సంఘం, కొత్త గ్రామ పంచాయతీ, రైతు వేదిక, స్కూల్ ప్రహార్ కూడా ఇవన్నీ చేసి 7 కోట్ల వరకు చేసిన. వ్యక్తిగతంగా కూడా నుస్తులాపూర్ గ్రామంలో బీరన్న గుడి, పోచమ్మ గుడి, వినాయకుంది ఈ 3 టెంపుల్ వ్యక్తిగతంగా కట్టించిన. మరియు నుస్తులాపూర్లో ఆడపిల్లలకు రమేష్ అన్న కానుకగా 5,116 ఇప్పటి వరకు సుమారు ఇప్పటివరకు సుమారు 38 నుంచి 39 ఆడపిల్లలకు ఇంద్రనగర్ నుస్తులాపూర్ వారికి ఇచ్చిన శ్రీమంతాలు గతంలో గెలిచిన 5 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల్లో సుమారు 180 నుంచి 200 మంది మా మహిళా సోదరులకు శ్రీమంతాలు చేసిన వాళ్ళ తోబుట్టుగా నేను ఉండి వాళ్ళకు సేవ చేసుకుంటున్నా. దీనికి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు నాకు సహాయ సహకారాలు ఇచ్చారు. ముఖ్యంగా నా గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు, నా సిబ్బంది, వీళ్ళందరూ సపోర్ట్ చేసి నుస్లాపూర్ మహిళా సోదరుమణులు, యువకులు, <clears throat> ప్రజలు అందరి సహాయ సహకారాలతోటి 2 సార్లు జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చినాం. ఇది.
మా సర్పంచ్ రావుల రమేష్ గారు మాకు ఆడపిల్ల పుడితే 5116 ఇచ్చిర్రు. ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలానే సామూహిక శ్రీమంతాలు చాలా బాగా చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఏ ఊరిలో ఇలా చేయలేదు. మా సర్పంచ్ గారు చాలా బాగా చేశారు.
మా ఊర్లో ఈరోజు శ్రీమంతాలు అలాగే ఆడపిల్ల పుడితే 5116 చెక్కులు ఇవ్వడం జరిగింది. మా సర్పంచ్ అన్న, మా నుస్లాపూర్ సర్పంచ్ అన్ననే ఇస్తున్నారు. నుస్లాపూర్లోనే ఇవ్వడం జరిగింది ఫస్ట్ నుంచి.